బయట సెక్షన్లో వర్క్ చేసినా లేకపోతే బయట నుంచి పైలట్ తెచ్చినా అని గ్లాసులు మాత్రం పెట్టుకుంటున్నా ఇక. ఎందుకంటే రీసెంట్గా 2-3 సార్లు కంట్లో దుమ్ము పడి ఆ చెక్క పొట్టే వాడి కన్ను అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది నుండే. ముందు పడ్డప్పుడేమో లైట్ తీసుకున్నా కానీ మొన్న రీసెంట్గా కొత్త పైలట్లు అప్లోడ్ చేసేటప్పుడు ఆ చెక్క పొట్టి మొత్తం కంటైనా పడ్డది. అది నాకు అప్పుడే అర్థమైంది ఇక. ఒకవేళ పైలట్లు గిట్ల ఏమైనా తీసుకొచ్చేటప్పుడు మాత్రం గ్లాసులు అయితే కన్ఫర్మ్ పెట్టుకోవాలని, అందుకోసమే అప్పటి నుంచి అయితే గ్లాసులు అయితే పెట్టుకుని స్టార్ట్ చేసిన ఉంటే ఇక. ఇంతలోనే మన డ్యూటీ అయిపోయింది. ఇలా ఆదివారం 6 నుంచి 2 దాకా డ్యూటీ. వెళ్ళేటప్పుడు నా ఫోర్కిప్ ఆపరేటర్ కూడా నేను చెప్పేసి పోతా, ఎట్లా ఏం కథ ఏం నడుస్తున్నది బండి అక్కడ ఏం కట్ చేస్తున్నా అని ముందే అప్డేట్ చేసి అయితే చెప్పేసి పోతాను ఉంటే. డేలు ఉంటే నేను చెప్తా, మనోడు డేలు ఉంటే నాకు చెప్తా అన్నట్టు. పాన మంచిగా అయినప్పుడే అది తినాలి ఇది తినాలి అనిపిస్తుంది. ఇప్పటికీ మూడో గులాబ్ జామ్ తినుడు అయితే మంచిగా టేస్ట్ ఉన్నది. రూపాయి కోట అంటే 3 తీసుకున్నా. తిని వచ్చి ఫ్రెష్ అప్ అయితే వండుకొని ఇప్పుడే లేచిన. చూసేదాకంటే 8:30 అవుతున్నది. అన్నం కూర అయితే ఏమంటే వేయలేను, ఆకలి అయితే మస్తు అవుతున్నది. మార్కెట్కి వచ్చిన జిమ్ అయితే వేసుకున్నా. కారం అయితే అయిపోయింది ఇంటికాడ. ఇది మన దుబాయ్ కారం. మన ఇంటి కారం అయితే అస్సలు అనుకున్నా ఇంటికాడ కానీ ఇక రాలేదు, అయిపోయింది, వెంటనే అయిపోయింది. ఇక జల్లి జల్లి అయితే వంట చేసుకున్నా, ఎందుకంటే కిచెన్ 10కి బంద్ చేస్తారు. నేను టైం సరిపోతుందిలే అనుకున్నా కానీ టైం అయితే సరిపోయింది. ఇక కూర ఎట్లయిందో తినేటప్పుడు వెళ్తా అనుకున్నా, కూర మాత్రం మంచిగా అయింది కానీ కొద్దిగా చింతపండు అయితే తక్కువైంది. ఫినిష్ చేసి అయితే మళ్ళీ రేపటికి నేను పార్సల్ అయితే కట్టేసుకున్నా. ఇది ఈరోజు మన వ్లాగ్.